Hi అండి, నేను మీ డాక్టర్ కె శ్రీధర్, చిన్నపిల్లల డాక్టర్ని. ఈ రోజు నుంచి మనం డైలీ ఒక పేరెంటింగ్ టిప్ నేర్చుకోబోతున్నాం. మీరు చాలామంది తల్లిదండ్రులు మీ పిల్లల ఫస్ట్ బర్త్డే రావగానే చాలా గ్రాండ్గా, చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ మీరు ఇప్పటి నుంచి తెలుసుకోవాల్సిన ఒక 4 ముఖ్యమైన విషయాలు. అందులో మొట్టమొదటి ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు చాలామంది పిల్లలకి బాటిల్తో పాలు తాగిపించడం అలవాటు చేసి ఉంటారు. కానీ సెకండ్ ఇయర్ స్టార్ట్ అవ్వగానే అది ఎంత తొందరగా బంద్ చేసేస్తే అంత మంచిది. ఎంత లేట్గా బంద్ చేస్తే అంత సమస్యలు పెరుగుకుంటూ వెళ్తాయండి. ఇందులో సెకండ్ ఏంటంటే డైపర్ యూజ్ చేయడం. డైపర్ యూజ్ చేయడం చాలామంది ఫస్ట్ ఇయర్లో చేస్తారు. కానీ సెకండ్ ఇయర్ స్టార్ట్ అవ్వగానే అది బంద్ చేసేస్తే చాలా మంచిది. లేదంటే వాళ్ళు డెవలప్మెంట్లో కొంచెం ఇబ్బంది అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పాటీ ట్రైనింగ్ ఎంత ఎర్లీగా స్టార్ట్ చేస్తే అంత మంచిదండి. మూడవది ఏంటంటే స్క్రీన్ టైం. స్క్రీన్ టైం చిన్నపిల్లల్లో మీరు తినట్లేదు అని చెప్పేసి, పాలు తాగట్లేదు అని చెప్పేసి టీవీలు చూపించడము, కంప్యూటర్స్ చూపించడము, లేదంటే ఫోన్స్ అలవాటు చేయడము, కోకోమెలన్ వీడియోస్ చూపించడం అవన్నీ చేస్తుంటారు. కానీ అది చాలా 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 అది ఇబ్బంది అండి. దానివల్ల బ్రెయిన్ డెవలప్మెంట్ సెకండ్ ఇయర్లోనే చాలా 100% ఉంటుంది. కాబట్టి మీరు ఎంత తొందరగా టీవీస్, ఫోన్స్ అవన్నీ దూరం పెడితే అంత వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్లో చేంజెస్ వస్తాయండి, వాళ్ళ మెచ్యూరిటీలో చేంజెస్ వస్తాయండి, వాళ్ళ డెవలప్మెంటల్ మైల్ స్టోన్స్లో చేంజెస్ వస్తాయండి. మీరు ఎంత తొందరగా టీవీస్ అవన్నీ బంద్ చేసేస్తే అంత మంచిది. నాలుగవ విషయం ఏంటంటే డీవార్మింగ్ చేయించడం. డీవార్మింగ్ చేయించడం అంటే ఏంటంటే నులి పురుగుల సిరప్. నులి పురుగుల సిరప్ లేదంటే నట్టల సిరప్ అని ఊర్లలో చెప్తుంటారు. అది ప్రతి 6 నెలలకు ఒకసారి తీసుకోవడం చాలా మంచిది. ఆ డోసింగ్ కోసం మీ దగ్గరలో ఉన్న చిన్నపిల్లల డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఆ డోసింగ్ తెలుసుకుని యూజ్ చేస్తే చాలా మంచిది. Thank you. Happy birthday once again.